నమస్కారాలు. మొదట పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనసభ్యులము, మంత్రులం అందరం కూడా కలిసి ఈరోజు ఇక్కడ సమావేశం కావడం జరిగింది. అదేవిధంగా రేపు 1వ తారీఖున మా అధినేత, తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఈరోజు చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకొని ఏదైతే మా మేనిఫెస్టోలో మొట్టమొదట చెప్పినటువంటి ప్రకారము 3,000 రూపాయలు 4,000 రూపాయలకు పెంచడము, అదేవిధంగా 3 నెలలు బోనస్ కింద ప్రతి నెల 1,000 రూపాయలకు ప్రకారం మొత్తము 7,000 రూపాయలు పింఛన్లను 1వ తారీఖున ప్రతి ఇంటింటికి వెళ్ళి తీసుకెళ్లాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా 1వ తారీఖున శాసనసభ్యులము, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అందరూ కూడా ప్రతి కార్యకర్త కూడా మనం ఏదైతే చెప్పిన మాట ప్రకారం ఇస్తున్నామో వాటన్నిటిని ప్రజల్లోకి తీసుకెళ్లి వారికి అందజేయడం జరుగుతుంది. గతంలో నంద్యాల జిల్లాలో 65 కోట్ల 86 లక్షల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. పెంచినట్టు దాని ప్రకారము 150 కోట్ల 23 లక్షల రూపాయలు పెంపకం ఇప్పుడు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా కింద కూడా 93 కోట్ల 14 లక్షల రూపాయలు అమౌంట్ చేయడం జరుగుతూ ఉంది. అంటే తెలుగు ఈరోజు ఆ రోజు ఏదైతే అధికారం ఉన్నప్పుడు వైఎస్ఆర్ పార్టీ నాయకులు 2,000ను 3,000 చెప్పి మొదట మేనిఫెస్టో చెప్పి మాట తప్పి ఆ రోజు కూడా వాళ్ళు అంచెలంచెలుగా పెంచుతామని చెప్పి ఎన్నిక అయిన తర్వాత, ముఖ్యమంత్రిగా అయిన తర్వాత అంచెలంచెలుగా 250 రూపాయలు మాత్రమే పెంచడం జరిగింది. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నా పేదవాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలి, అదేవిధంగా వృద్ధులు కానీ తీసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కళ్ళలో ఆనందం చూడాలనేటువంటి ఉద్దేశంతో మొట్టమొదట ఏదైతే సంతకం పెట్టామో దాని మీద ఈరోజు రిలీజ్ చేయడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రజలు భయాందోళనలకు చెందినటువంటి ల్యాండ్ సీలింగ్ యాక్ట్ కూడా, భూదోపిడీ కూడా మొన్ననే మా క్యాబినెట్ మీటింగ్లో కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో రద్దు చేయడం జరిగింది. ఏదైతే భూదోపిడీకి సంబంధించినటువంటి ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వలన చాలామంది కూడా రైతులు ఉండేటువంటి, పొలాలు ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా అన్ని వర్గాల ప్రజలు భయాందోళనలకు గురి కావడము, ఆ రికార్డులలో కూడా తారుమారు కావడము, ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలకు బాగు చేయాలి, మేము అధికారంలోకి వస్తానే ల్యాండ్ టైటిల్ యాక్ట్ను రద్దు చేస్తామని చెప్పిన మాట ప్రకారము వాటిని కూడా క్యాబినెట్లో ప్రపోజల్ చేస్తూ రేపు అసెంబ్లీలో ప్రపోజల్ పెడతా ఉన్నాము. అదేవిధంగా విశాఖలో భోగాపురం 8 ఇక్కడ కూడా చుట్టుపక్కల కూడా భూదోపిడీ జరిగింది. దాని మీద కూడా శ్వేతపత్రం విడుదల చేసి అక్కడ కూడా రైతులకు ఇక్కడ సంబంధించినటువంటి అవినీతి మీద కూడా తీయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా లా అండ్ ఆర్డర్, ఏదైతే లా అండ్ ఆర్డర్ ఉందో గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు డాక్టర్ సుధాకర్ గారు కానీ ఎస్సీలను చంపి ఈరోజు పార్సల్ చేయడం కానీ అనేకమైన దుశ్చర్యలు జరిగింది. లా అండ్ ఆర్డర్ ఎక్కడ కూడా ఈ యొక్క ప్రజలు ప్రశాంతత లేనప్పుడు అధికారంలోకి వచ్చినప్పుడు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను నాయకుల మీద వేలాదిగా కూడా అక్రమ కేసులు పెట్టడం జరిగింది. ఆ కేసులన్నిటినీ కూడా లీగల్గా అవి నిజమైన కేసులా అక్రమ కేసులా అనేటువంటిది ఒక కమిటీని వేయడం జరుగుతూ ఉంది. అది కూడా అఫీషియల్ కమిటీ వేసి వాటి ద్వారా ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, అక్రమ కేసులు పెట్టినటువంటి అధికారులు పోలీస్ అధికారులు కావచ్చు, ఇంకా వేరే వారు కావచ్చు, ఏదైనా అక్రమ కేసులు పెట్టినటువంటివి అక్రమదారుల మీద వాటన్నిటి మీద ఒక కమిటీ వేసి త్వరలోనే కార్యకర్తలందరినీ కూడా కాపాడుకోవటం, అదేవిధంగా అక్రమ కేసులు పెట్టినటువంటి నాయకులు ఇది యొక్క నాయకులు మరియు డిపార్ట్మెంట్ల మీద కూడా చర్యలు తీసుకోబోతుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాము. కూడా శాండ్ను కూడా విచ్చలవిడిగా చేసి నేచర్ను, ప్రకృతి సంపదను కూడా కొల్లగొట్టినటువంటి ప్రభుత్వం ఈ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వం. ఆ ప్రకృతి సంపద కొల్లగొట్టడం కూడా ఎక్కడ పడితే అక్కడ ఇది యొక్క తుంగభద్ర కావచ్చు, ఏదైనా కావచ్చు, ప్రతి చోట కూడా తీసివేయడం జరిగింది. అదేవిధంగా వారికి పర్మిట్ ఉండేదానికంటే ఇష్టారాజ్యంగా ఈ యొక్క కొండలు కూడా తవ్వేసి కంకర మిషన్లు పెట్టి క్రషర్లు కూడా పెట్టి ఇష్టానురాజ్యంగా కూడా ప్రభుత్వానికి రావాల్సినటువంటి రాయల్టీని కూడా చాలామంది కూడా క్రషర్ యజమానులు ఎగ్గొట్టడం జరిగింది. వాటి మీద కూడా నివేదిక ఇవ్వమని చెప్పి ప్రభుత్వం అడుగుతూ ఉంది. ఈ క్రషర్ యజమానులు ఎవరైనా సరే, ఎందుకంటే ప్రభుత్వానికి రావాల్సినటువంటి రాయల్టీ తగ్గిపోయింది. నిజాయితీగా రావాల్సిన రాయల్టీని అక్రమ మార్గంలో ఇది తీసుకున్నటువంటిని వాటన్నిటి మీద కూడా రేపు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ కమిటీ చేస్తున్నాము. ఆ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ కమిటీ ద్వారా కూడా చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. మొన్ననే చూశారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు సంబంధించింది కూడా గ్రీన్ కో సంస్థ, అది కూడా ఆ సంస్థకు సంబంధించిన గౌరవ ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ గారు కూడా నివేదిక తెప్పించుకోవడము, ఆ నివేదికలో ఉండేదాన్ని కూడా మంత్రిగా మేము కూడా జిల్లా మంత్రులు కూడా కూర్చొని ఏ విధంగా జరుగుతూ ఉంది అక్రమము, దాని మీద కూడా ఒక నివేదిక ఇవ్వమని, ముఖ్యంగా గ్రీన్ కో సంస్థ ఏదైనా ఉంటే ప్రజలకు సంబంధించినటువంటి కానీ నేచర్కు వ్యతిరేకంగా పోతే, అన్న నమస్కారం, నేచర్కు వ్యతిరేకంగా పోతే ఆ నేచర్కు వ్యతిరేకంగా పోయినటువంటి వాళ్ళను ఎవ్వరు కూడా ప్రభుత్వం వదిలిపెట్టదు.
నేచర్ అనేటువంటిది దేవుడు ఇచ్చినటువంటి ఒక సంపద, ప్రకృతి అది. దానికి సంబంధించి ఫారెస్ట్ అనేటువంటి డిపార్ట్మెంట్లో కూడా గత పాలకుల చేతిలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా విచ్చలవిడిగా దోపిడీ చేయడం జరిగింది. గతంలో ఫారెస్ట్ ఉండేటువంటి అక్కడ శాసనసభ్యులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు విచ్చలవిడిగా ఫారెస్ట్లో కొండలను కొల్లగొట్టడము, అక్కడ సంపదను అంతా కూడా దోచుకోవడం జరిగింది. వారి మీద కూడా విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ కూడా మేము కంప్లైంట్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వారి మీద కూడా యొక్క కంపెనీల్లో కూడా అన్నిటినీ కూడా మేము ఎంక్వైరీ చేస్తామని తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్కి సంబంధించి జిల్లాలో ఇప్పటికే 1513 కిలోమీటర్లు ఉన్నాయి. మొత్తము బాగా ఉండేటివి 836 కిలోమీటర్లు, ఫిట్గా ఉండేటివి 357 కిలోమీటర్లు, రెన్యువల్ చేయడానికి 152 కిలోమీటర్లు ఉన్నాయి. వాటిని కూడా ఇన్వెస్ట్ చేస్తున్నాము. ముఖ్యంగా 172 కిలోమీటర్లు పార్ట్ హోల్స్ ఉండేటివి ఉన్నాయి. వాటన్నిటిని కూడా మా శాసనసభ్యుల ద్వారా అందరి ద్వారా కూడా ఇంకా నివేదికలు అడిగి అవి లేని విషయాలు కూడా ఇంకా ఎక్కడైనా ఒకవేళ పొరపాటున మా అధికారులు మర్చిపోయి ఉంటే ఆ యొక్క నివేదికలన్నీ కూడా శాసనసభ్యుల ద్వారా తీసుకుని వాటిని కూడా మేమందరం కూడా నివేదికలు తెప్పించుకుని త్వరలోనే డిపిఆర్లు రెడీ చేసి రేపు బడ్జెట్లో ఓటాన్ బడ్జెట్లో శాంక్షన్ చేసుకుని వాటిని కూడా మొదలు పెడతామని చెప్తా ఉన్నాము. అదేవిధంగా ఇంకా కూడా పంచాయతీరాజ్ వ్యవస్థ నిర్వీర్యం జరిగిపోయింది, నిర్వీర్యం అయిపోయింది. ఏ గ్రామంలోకి పోయినా వీధి లైట్లు లేవు. ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థ కూడా నిర్వీర్యంగా మారి మురుగు కాలువలు వచ్చి అపరిశుభ్రతతో ఈరోజు చాలామంది కూడా రోగాల బారిన పడతా ఉన్నారు. ఇలాంటివి చెప్పుకుని ఎన్నో ఉన్నాయి సమస్యలు. ఇప్పుడు రాష్ట్రంలో లోటు బడ్జెట్ ఉంది, వేల కోట్ల రూపాయలు అప్పు చేసి వారందరూ కూడా 1,00,000 కోట్ల రూపాయల పైన కూడా అప్పులు చేసేసి మా మీద పెట్టి పోవడం జరిగింది. ముఖ్యంగా మా ఆర్ఎండ్బికి సంబంధించినటువంటి డబ్బుల్లో ఏదైతే గవర్నమెంట్ నాబార్డ్ ద్వారా వచ్చినటువంటి 375 కోట్ల రూపాయలు ఎక్కడికి పోయినాయో కూడా తెలియడం లేదు. ఏదైతే నేషనల్ బ్యాంక్ ఏది వచ్చిందో మాకు ఎన్డీబీ, ఆ బ్యాంకు ద్వారా వచ్చినటువంటి డబ్బులు కూడా కాంపెన్సేషన్లో మన పర్సెంటేజ్ డబ్బులు ఇవ్వకపోవడం వలన ఆ డబ్బులు కూడా పక్క మార్గంలో పోవడం వలన దాదాపుగా 1000 కోట్ల రూపాయల వరకు కూడా ఈరోజు నిలబడిపోవటం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ఇప్పటికే గత ప్రభుత్వంలో చేసినటువంటివి 2700 రూపాయలకు పైగా ఇంకా బకాయిలు ఉన్నాయి కాంట్రాక్టర్లు. అదేవిధంగా పార్ట్ హోల్స్ ఏవైతే ఉన్నాయో ఆ పార్ట్ హోల్స్కి సంబంధించి కూడా 374 కోట్లు పెండింగ్ ఉన్నాయి. ఆ పెండింగ్ బిల్లులు కూడా కాంట్రాక్టర్ల దగ్గర నుంచి అన్నీ చేయించుకున్న తర్వాత ఆ సిఎఫ్ఎంఎస్లో కూడా ఎక్కలేదు. వాటిని కూడా కంప్లీట్గా అన్ని నివేదికలు ఇవ్వమని చెప్తా ఉన్నాము. ఏది ఏమైనా జిల్లాలో ఉండేటువంటి శాసనసభ్యులము, మంత్రులము అందరం కూడా కలిసి సమిష్టిగా తెలుగుదేశం పార్టీకి ఇంత అత్యధిక మెజార్టీలు ఇచ్చి గెలిపించిన ప్రజలందరికీ కూడా జిల్లా ప్రజలకు, కార్యకర్తలకు, నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు తెలుగుదేశం పార్టీ చాలా పటిష్టంగా ఉంది. ఏ నియోజకవర్గంలోకి పోయినా కానీ కూడా కార్యకర్తల ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు గెలిపించినటువంటి ప్రతి నాయకునికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా రాబోయే కాలంలో మేమందరం కూడా కలిసి ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయి నియోజకవర్గాలలో ప్రతి డిపార్ట్మెంట్ నుంచి కూడా నివేదికలు తెప్పించుకుని ఒక రివ్యూ మీటింగ్ కూడా పెట్టుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మేము ఒక కలవడం జరుగుతూ ఉంది. ఏ విధంగా ముందుకు పోదాము, సమస్యల మీద ఏ విధంగా అధికారులకు తీసుకురావాలి, అవన్నీ కూడా ఉన్నాయి. త్వరలోనే ఈ యొక్క జీరో ట్రాన్స్ఫర్స్ కూడా వచ్చే పరిస్థితి ఉన్నట్టుంది. కాబట్టి అవి వచ్చిన తర్వాత కూడా అధికారులు ఎక్కడెక్కడ ఉంటారో కూర్చొని వారందరితో నివేదికలు తెప్పించుకొని వాటి ద్వారా ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
మా గవర్నమెంట్ ఫామ్ అయినాక నంద్యాల జిల్లా మంత్రులము శాసనసభ్యులు కలిసి గతంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాం మనం. ఇక్కడ అభివృద్ధి లేక చాలా చోట్ల ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ప్రజలు గత ప్రభుత్వాన్ని ఓడించి మా మీద నమ్మకంతో చంద్రబాబు గారు గెలిపించే పెద్ద ఎత్తున. కాబట్టి సమస్యలు అన్నీ ఉన్నాయి. ఆ సమస్య తీసుకుంటూ ముఖ్యంగా మా డోన్లో మీకు బాగా తెలుసు, అక్కడ అభివృద్ధి లేదు, కానీ కొన్ని ఇంప్రూవ్మెంట్ చూపించాడు, అభివృద్ధి లేదు అక్కడ. ముఖ్యంగా డోన్లో ఈ రైతుల గురించి చాలా ఇబ్బందులు ఉన్నాయి. డోన్ ప్యాపిలి కరువు ప్రాంతం కింద డిక్లేర్ చేయలేదు. లేక సెంట్రల్ గవర్నమెంట్ నుండి వచ్చిన డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ కూడా పెండింగ్ ఉంది. దాదాపు 400 కోట్లు. అది 4 కోట్లు సగం సెంట్రల్ గవర్నమెంట్, సగం స్టేట్ గవర్నమెంట్ ఉంటాయి. మన ఇక్కడ ప్యాపిలో నీళ్లు పోతాయి. ఎంతవరకు కూడా ట్యాంకులు కట్టినప్పటి నుంచి పైప్స్ కావాలి, ఇంకా దాదాపు 5,000 టన్నుల పైప్స్ కావాలి. ఇవన్నీ కూడా కంప్లీట్ చేశారు. తాగునీటి సమస్య ఎక్కువ ఉంది మా డోన్లో, అన్ని చోట్ల ఉంది. దీంట్లో మేము కొత్తగా ఇప్పుడు గోరకల్ దగ్గర ఒక రిజర్వాయర్ కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఆ 10,000 కోట్లతో ఎస్టిమేట్ కూడా వేస్తున్నాం. గతంలో నేను పార్టీ చేరక ముందు, చేరాక గుండ్రేవుల, వేదవతి, ఎల్ఎల్సి, ఆర్డబ్ల్యూఎస్ అప్పుడు ముఖ్యమంత్రి శాంక్షన్ చేశాడు. తర్వాత మేము తెలిసిన ఓడిపోయాక అది పెండింగ్ ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు కలిసి పాత ప్రాజెక్టుతో కలిసి కొత్తగా ఓర్వకల్ దగ్గర ప్రాజెక్ట్ కూడా ఒకటి రిజర్వాయర్ ఎస్టిమేట్ వేస్తున్నాం. అది 10,000 కోట్లు అవుతుంది. ఇది అన్నిటికీ ఉపయోగపడుతుంది. డోన్ కానివ్వండి, ఇటు అన్ని చోట్ల, ముఖ్యంగా కర్నూలు పార్లమెంటు, డోనుకు, పాండ్యం కూడా దానివల్ల చాలా ఉపయోగం ఉంది. మేమంతా కలిసి దాన్ని మాట్లాడి అసెంబ్లీ బడ్జెట్ ముందు మాట్లాడి ఏ అయితే పెండింగ్ వర్క్స్, ఏ అయితే గ్రామాల్లో రోడ్లు కానివ్వండి, తాగునీరు కానివ్వండి, సాగునీరు కానివ్వండి, రైతుల అది కూడా మన సబ్సిడీ కానివ్వండి, డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్స్ కానివ్వండి, సబ్సిడీ విత్తనాలు కానివ్వండి, ఇవన్నీ కూడా పెండింగ్ ఉన్నాయి. అక్కడ ఎవరు కూడా చాలా అసంతృప్తిగా ఉన్నారు. అవన్నీ కూడా తెలుసుకొని తప్పకుండా ఎంత తొందరగా వీలైతే రైతుల్ని తాగునీటి సమస్య కూడా పరిష్కారం చేసుకుని తప్పకుండా నేను ప్రయత్నం చేస్తాం. ప్రజల మనం పెద్ద ఎత్తున గెలిపించాం కాబట్టి వాళ్ళ ఇబ్బందులు కోరికలు తప్పకుండా తీరుస్తాం. మాకు నమ్మకం ఉంది. మేమంతా కలిసి సమైక్యంగా నంద్యాల జిల్లాలో ప్రతి ఇబ్బందులు తొలగించే ప్రయత్నం చేస్తాం. తప్పకుండా వారు మమ్మల్ని నమ్మినారు కాబట్టి తప్పకుండా వాళ్ళ కష్టాలు పాల్పంచుకొని వాళ్ళని కష్టాల నుండి బయటపెట్టి వాళ్ళకు శాశ్వతంగా తాగునీటి సమస్య, రైతు సమస్య తీర్చే ప్రయత్నం చేస్తాం. Thank you.
నమస్కారం అందరికీ. ఇందాక జనార్దన్ రెడ్డి గారు చెప్పారు, ఏదైతే ప్రజలకు వాగ్దానం చేశామో మొట్టమొదటిసారి క్యాబినెట్లో ఆమోదం తెలిపినాం, ఆర్డినెన్స్ రూపంగా తీసుకొచ్చాం. ఆర్డినెన్స్ రేపు అసెంబ్లీ సమావేశంలో దాన్ని బిల్లు రూపకంగా ఆమోదం తెలుసుకోగలుగుతారు. ఈరోజు మీకు అందరికీ తెలుసు, వర్షాభావం ఉంది. గతం నుంచి వర్షాలు లేవు. నంద్యాల పెద్ద పట్టణం, డ్రింకింగ్ వాటర్ సమస్యలు ఉన్నాయి. గతంలో ఉన్నప్పుడు డ్రింకింగ్ వాటర్ గురించి అసలు పెడచెవిన పెట్టడం జరిగింది. ఇప్పుడు నీళ్ళు తక్కువ పడితే ఎక్కడి నుంచి తేవాలని కమిషనర్ అడిగితే గోరుకల్లు రిజర్వాయర్ తీసుకురావాలి. ఎందుకంటే వెలుగోడు రిజర్వాయర్ నీళ్ళు తగ్గిపోయినాయి, గ్రావిటీగా వస్తూ ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు సమస్య వచ్చిందంటే అలగనూరు పోయింది, సర్వనాశనం చేసి పెట్టారు. గోరుకలే ఒకటి ఇప్పుడు మనకు అమృతహస్తం. ఆ గోరుకల్ను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇటు బనగానపల్లి కానీ, ఇటు పాణ్యం కానీ, నంద్యాల పట్టణాన్ని కానీ నీళ్లు రావాలంటే గోరుకల్ నుంచి సారీ గోరుకల్ రిజర్వాయర్ నుంచి తీసుకురావాలి. దాంట్లోనే కొద్ది నీళ్లు ఉన్నాయి. ఇంకా వర్షం రాకపోతే ఇక భగవంతుడు కాపాడాలి. మరి దానికోసం నేను ఒక సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ను గతంలో ఏర్పాటు చేశాను. అదే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అనుకుని ఇంకా 150 ఎకరాలు ఉన్నాయి. గతంలో నుండి పాలకులు ఆ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ను కూడా పట్టాలు అమ్ముకోవాలని చూసినారు, వ్యాపారం చేయాలనుకున్నారు. కానీ ఆ రోజు నంద్యాల ప్రజలు దాన్ని ప్రొటెక్ట్ చేసి నిలబెట్టుకున్నారు. దాన్ని 150 ఎకరాలు ఉంది, దాన్ని కూడా కాపాడుకుని ఆ రెండు కలిపితే పాత సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఇది కొత్తది తీసుకొని కలిపితే 300 ఎకరాలు అవుతుంది. నీళ్లు నిల్వ చేసుకుంటే కనీసం ఒక 10-15 సంవత్సరాల కన్నా నీళ్ళు నిల్వ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి దాన్ని ప్రపోజ్ చేయడం జరిగింది. ప్రజలు కూడా సహకరించాలా. కాబట్టి ఈరోజు పార్టీ అధికారం వచ్చిన తర్వాత మేము చేయవలసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆర్థిక భారం ఉంది ప్రభుత్వానికి. 13,58,000 కోట్ల రూపాయలు అప్పు చేశాడు ఈయన.
ఒకటి కాదు రెండు కాదు, 13,00,058 కోట్ల రూపాయలు అప్పుకు వడ్డీ కూడా కట్టాల్సిన అవసరం ఉంది. ఆమె దానికోసమే ప్రజలు ఆలోచించి సమర్థవంత మరి పరిపాలన ఒక చంద్రబాబు నాయుడు గారు తప్ప ఎవరు చేయరని చెప్పి ఆయన ఎన్నుకోవడం జరిగింది. మన పార్టీని ఎన్నుకోవడం జరిగింది. ఆయన అయితేనే అప్పు తీర్చాలా, వడ్డీ కట్టాలా, రాష్ట్ర అభివృద్ధి చేయాలా, ప్రజా సంక్షేమంలో మన ప్రజలు పేద ప్రజలు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి. కాబట్టి నా డిపార్ట్మెంట్ తరపు నుంచి లా అది చట్టం సరే, అది అమెండ్మెంట్స్ ఎక్కువగా వస్తాయి, పెద్దలకు తెలుసు. అమెండ్మెంట్ అంటే ఇప్పుడు చూశారు మీరు, ఇప్పుడు రాజశేఖర్ పేరు పెట్టారు కొన్ని, ఇప్పుడు ఎన్టీఆర్ రామారావు పేరు తీసుకొచ్చాం మనం, గతంలో నుండి పేరు తీసేశారు. అవన్నీ అమెండ్మెంట్ రూపంగా వస్తాయి కాబట్టి చట్టపరంగా నాకు వస్తాయి ఫైల్స్ అన్ని, అవి పెద్దగా రావు. కానీ మనము మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ తరఫున మైనార్టీలకు చేసే సంక్షేమ కార్యక్రమం చేసే బాధ్యత ఉంది. ఇందాక ఇప్పుడే సూర్యప్రకాష్ రెడ్డి గారు ఇచ్చారు, ఆయన షాదీ ఖాన్ గురించి చెప్పారు, చెల్లెలు చెప్పింది, ఇవన్నీ ఉన్నాయి. గత ప్రభుత్వంలో రిలీజ్ చేసినంతవరకు మా ప్రభుత్వంలో వచ్చిన తర్వాత మన జిల్లాకే, కర్నూలు జిల్లాకే దాదాపు 10-12 కోట్ల రూపాయలు ఇవ్వాలి, ఒక్క రూపాయి కూడా రిలీజ్ చేయాలి. రిలీజ్ చేయక ఈరోజు నేను సన్యాసం తీసుకోవాలనుకుంటే రాజకీయాల నుంచి నాకు 40% ఓట్లు వచ్చినాయి కాబట్టి మళ్ళీ నేను ప్రజల దగ్గరికి పోవాలనుకున్నాను నేను. అరే ఎవడన్నా పిచ్చినాయని ఎవడన్నా చెప్తాడా? 0.5% వచ్చినా నీకు ఎంత పోయినసారి ఎంత వచ్చింది, ఇంతకుముందు మీ నాయనకి ఎంత వచ్చింది, 0.5%, 1% వస్తే అయిపోయింది రాజకీయం. నీకు ఎన్డీఏతో కలిపితే 57.5% గ్రాఫ్ ఉంది, ఒకటి కాదు రెండు కాదు. కాబట్టి ఎవడన్నా రాజకీయ నాయకుడు ఆ మాట చెప్తాడా? పార్టీ ఆఫీస్కి తీసుకుపోయి కేటాయిస్తారు. మేము అధికారం ఎప్పుడైనా పార్టీ ఆఫీస్ తీసుకున్నామా? కర్నూలు పార్టీ ఆఫీస్ కొని మేము కట్టుకున్నాం మా సొంతంగా, మేము అందరం చందాలు వేసి. ఆడ అగ్రికల్చర్ ఆయన అప్పటికే పాప ఆయన అగ్రికల్చర్ మన దశరథ రామరెడ్డి గొడవ పెడుతున్నాడు. ఆర్ఓఎస్ఆర్ భూములు నాశనం అయిపోయినాయి. ఆర్ఓఎస్ఆర్ అది ఎప్పుడో బ్రిటిష్ కాలంలో కట్టినవి, దాన్ని తీసుకున్నారు మెడికల్ కాలేజ్కు.
రీసెర్చ్ సెంటర్
రీసెర్చ్ సెంటర్ అది ఎక్కడ లేదు, సాయిల్ టెస్టింగ్ ఎక్కడ ఉంది, ఎప్పుడో బ్రిటిష్ 130 సంవత్సరాలది, దాన్ని నాశనం పెట్టి మెడికల్ కాలేజ్ ఏడని పెట్టుకోవచ్చు కదా, దానికి అఫ్కోర్స్ పెట్టుకోవాల్సింది.
ఇప్పుడు పూర్వం బ్రిటిష్ టైం నుంచి ఉంది.
సరే ఏది జరిగిపోయింది. పార్టీ ఆఫీస్ కూడా కేటాయించినారు అక్కడ. గోపాల్ రెడ్డి గారు పార్టీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు అక్కడ పిల్లలు లేపినారు పార్టీ ఆఫీస్లో. అవి ఏమైనా ప్రభుత్వ సొమ్ముతో దయచేసి దానికి కలెక్టర్ ఆఫీసులో, ఎస్పీ ఆఫీసులో మాకు దిక్కు దశ లేవు, కన్స్ట్రక్షన్ జరిగిన పర్మిషన్ లేదు.
ఇల్లీగల్ కన్స్ట్రక్షన్.
మామూలుగా సామాన్య ప్రజలు ఎవడన్నా ఒక ఫ్లోర్ కింద ఫ్లోర్ కట్టుకుంటే వన్ బై డిమాండ్ చేస్తారు. నువ్వు పార్టీ అధికారం ఉండేటప్పుడు నువ్వు తీసుకోవచ్చు కదా టౌన్ ప్లానింగ్ నుంచి, అట్లాంటివి లేవు. చాలా అక్రమాలు జరిగినాయి, చాలా దుర్మార్గాలు జరిగాయి, దాని గురించి ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. కాబట్టి మేము అభివృద్ధి వైపు పోతున్నాం. మేము అందరం కూడా ప్రామిస్ చేసాం, పార్టీ కూడా ఎన్నో రకాలుగా ప్రామిస్ చేసింది పార్టీ. నేను మనం చెప్పడం కూడా చెప్పింది, చట్టసభల్లో ఎథిక్స్ మారల్స్ ఉండాలా, చట్టసభలు సమర్థవంతంగా నడపాలా, చట్టసభల్లో ఇల్లీగల్గా నోటికి వచ్చినట్టు మాట్లాడడం కాదు. గత ప్రభుత్వంలో ఏం మాట్లాడారా?
నేను దాని మీద ఫోకస్ చేసి చెప్పా. నాకు కొంచెం అనుభవం ఉంది కాబట్టి ఆ అవకాశం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు కాబట్టి ఒకటికి 2 సార్లు చాలా గట్టిగా చెప్పాను. ఎథిక్స్ మారల్ కమిటీ కూడా మేము పెట్టాం. వాళ్ళ తండ్రి గారు కూడా ఇట్లనే మాట్లాడారు. వాళ్ళు అందరికీ తెలుసు, వీరికి ఇంకా బాగా తెలుసు నాకన్నా. రాజశేఖర రెడ్డి గారు కూడా ఇంత జిప్పులు తీసి అది అంత దూరం పోలేదు, కానీ ఆయన కూడా అట్లే మాట్లాడాడు. ప్రతిభాభారతి నేను ఉన్నాను కదా, ప్రతిభాభారతి గారు ఉన్నప్పుడు కానీ, ఇంతకుముందు నారాయణరావు గారు ఉన్నప్పుడు కానీ బిహేవియర్ సరే పోయింది, అయిపోయింది. ఇంకా లేటెస్ట్కి వచ్చిన తర్వాత లేటెస్ట్ బిహేవియర్ వచ్చింది. ఈయన వచ్చిన తర్వాత, ఈ మంత్రి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఎక్కడ దిగజారిపోయినారో. మా కౌన్సిల్ అయితే వాడు ఎవడేవాడు అనిల్ కుమార్ అనేటువంటి జిప్పు తీస్తాడా? కౌన్సిల్ అనుకున్నాడా వాడు? ఏమనుకున్నాడా వాడు? పవిత్రమైన స్థలంలో నేను ఉన్నాం ఎదురుగా. ముఖ్యమంత్రి గారు ఇంటి పేర్కోమని పేర్కోమని నిజాల్లో ఆ స్థాయికి దిగరచిన చంద్రబాబు నాయుడు గారు ఎంత సబ్మిసివ్గా బిహేవ్ చేసామంత మేము ప్రమాణ స్వీకారం చేస్తూ ఉంటే జనార్దన్ నాయుడు బిడ్డ చెల్లెలు ఉంది పాపం రాజా ఒక మాట మాట్లాడాం మేమంతా.
అందరికీ తెలుసా,
అదే చంద్రబాబు నాయుడు గారు 23 మంది వ్యక్తులతో ప్రమాణ స్వీకారం అసెంబ్లీ చేస్తే ఎట్లా బిహేవ్ చేశాడు?
నోరు కూడా
నిన్ను మళ్ళీ జన్మలు ఎవరైనా ప్రజాప్రతినిధులు నమ్ముతారా? ప్రజలు నమ్ముతారా? అధికారం ఇచ్చినప్పుడు చేయకపోతే ఇంకేం చేస్తావు నువ్వు? మంచి ఆలోచన వచ్చినాయి దానికి, చాలా మంచి ఆలోచన. నాకైతే దాన్ని అనుకుంటే మంచి ఆలోచన చేసినాడు. హిమాలయాలు పోయేది, ఆడి పోయి ధ్యానం చేసుకుంటే మంచిది, పరమేశ్వరుని మార్పు వస్తుంది
మార్పు వస్తుంది.
కర్నూలు కూడా ఇరిగేషన్ ఆఫీస్లో పెద్ద ప్యాలెస్ కట్టారు, తెలుగుదేశం వైకాపా ఆఫీస్.
ఆయనలో.
అది కూడా ఎంక్వైరీ చేస్తున్నాం.
అన్నీ
చాలా పెద్ద, ఎందుకు దాదాపు 20,000 కోట్లు పెట్టారు. అప్పుడు ఎక్కడ వచ్చేది? అది గవర్నమెంట్ ల్యాండ్, అది సెంట్రల్ ల్యాండ్, అది అది కూడా ఎంక్వైరీ చేస్తాం.
గవర్నమెంట్ ఆఫీస్ తీసుకుని పెడుతుంది,
చేసి
చాలా కరెక్ట్. అది
దాన్ని కూడా మార్చి మేము హ్యాండ్ ఓవర్ గవర్నమెంట్ హ్యాండ్ చేసుకుంటాం.
కౌంటర్స్ కానీ ఏదైనా చేసుకోండి, గవర్నమెంట్ ఆఫీస్ పెట్టుకోండి.
ఇరిగేషన్ వాళ్ళు చేసుకుందాం, ఇరిగేషన్ అన్నీ.
ఏమయ్యా ఇది? ఏమి ఎవరు రాజ్యమా ఇది?
చట్ట ప్రకారం ఏముంటే అవి చర్యలు తీసుకుంటాము.
సరే ఆలోచన చేసుకోవాలా, ఏం క్షమించేది లేదు.
అక్రమంగా చేసినటువంటి అక్రమ అధికారులను కానీ, అక్రమంగా చేసిన పోలీసుల మీద కానీ, అదేవిధంగా అక్రమాలకు పాల్పడిన ప్రతి శాసనసభ్యుడి మీద, అదేవిధంగా ముఖ్యంగా పవర్లో ఉన్నప్పుడు అక్రమాలకు దోపిడీ చేసిన ప్రతి శాసనసభ్యుడి మీద, అన్ని వ్యవస్థల మీద, అన్ని డిపార్ట్ల మీద కూడా ఖచ్చితంగా మాకు నివేదికలు తెప్పించుకొని, ఎక్కడైతే అధికారుల నుంచి నివేదికలు తెప్పించిన తర్వాత అక్రమం ఎక్కడ జరిగినా, అవినీతి జరిగినా వాటన్నిటిని కూడా ఇన్వెస్టిగేషన్ చేసి విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ద్వారా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తాము.
అధికారి.
Thank you.